దీక్ష తీసుకోవడానికి అసలు ఎవరు వెరీ గుడ్.
అందరం సిద్ధంగానే ఉన్నామమ్మా.
చాలా సమయం చాలా ఆలోచిస్తున్నాను. మళ్ళీ ఎప్పుడన్నా మనకు సిద్ధాంతం గురించి వారి యొక్క ఆమె యొక్క కానీ ఇప్పుడు మట్టికి మీరందరూ అంటే మీకు తెలుసా అంటే ఏంటి చెప్పండి? ఏం జరుగుతుంది యజ్ఞంలో? కాబట్టి హవనం యజ్ఞంలో కొంచెం
మీరే చెప్పాలమ్మా.
నాకు ఇస్తుంది అనుకోండి, మీరు ఏం చేస్తారు? స్వీకరిస్తాను. కళ్ళు పెట్టారు అమ్మవారికి మనము మనకు తెలుసు. అదే అగ్నిలో దేవుణ్ణి ఆవహిస్తూ స్వీకరించండి. సో అక్కడికి
కనపడరు.
కనిపించగలుగుతారు.
ఆ,
ఎప్పుడు మనం బాగా సాధన చేసి కలిగితే కనిపించగలుగుతారు.
అప్పుడు కనపడరు.
దేవతలు వస్తారు, వాళ్ళని మనం ఆవహించి ఆ సమిధలను అంటే అమ్మవారి గులాబ్ జామున్ ఇష్టం అంటే ఏం చేస్తారు మీరు? సో అలా అంటే ఎవరికి ఏదైతే ఆహారం ఉంటుందో ఆ ఇష్టమైన ఆహారాన్ని మనం భగవంతుడికి కూడా వివిధ మాట్లాడకుండా కళ్ళు ఈ విధంగా, ఇది మృగముద్ర అంట, కూడా అక్కడికి చేరు. మీరు మనస్సుతో కమలం పువ్వు ఇస్తూ ఇష్టం, కమలం అంటే చాలా ఏదైనా సరే ఒక సమిధను అను అనుకోండి, అక్కడ కూ నేను అన్ని మంత్రాలను బయటికి చదవను. కొన్ని ఆహా అన్నప్పుడు మీరు కూడా అక్కడి నుంచి కేవలం నేను ఆ కూర్చొని మీరు అనుకోవద్దు, నేను ఎందుకంటే మానసికంగా కన్నా కూడా చాలా